హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి తోటకూర మెంతికూర ఫ్రై అండి. దానికోసం అయితే నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే తోటకూర మెంతికూర అయితే కట్ చేసి కడిగి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తాను చూపిస్తాను రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకుంటున్నాను. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకుంటాను. ఇప్పుడు కడాయి అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ వేస్తాను. నేను కొంచెం అయితే జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం మినప్పప్పు వేసుకుంటున్నాను. ఇంకా రెండు అయితే ఒట్టి మిరపకాయలు, ఇంకా ఒక రెబ్బ కరివేపాకు. ఇంకా నేను ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఉల్లిగడ్డని వేగనివ్వాలి. చూసారుగా ఉల్లిగడ్డ అయితే మగ్గుతుందండి. ఈలోపు మనం తోటకూర మెంతికూర అయితే ఇంకోసారి అయితే కడుక్కుందాం. ఇలా 2-3 వాటర్తో కడిగితే కానీ మనకు ఈ ఆకుకూరలకి ఏంటంటే ఆకుకూర కింద ఆకుల కింద సన్నని మట్టి ఉంటుంది. అదంతా పోవాలంటే ఒక 2-3 సార్లు వాటర్తో అయితే కడిగేసుకోవాలి. ఇలా ఒక 2-3 సార్లు కడుగుకుంటే మనకు సన్నది రాయున్నా కానీ మనకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఇందులో మొత్తం వాటర్ ఫిల్ చేసుకోవాలి. ఇలా కడుక్కున్నాక ఇలా జాలి గిన్నె ఉంటుంది కదా, ఇలా మనం వాటర్ అంతా పోయే వరకు అయితే ఇలా జాలి గిన్నెలో పెట్టుకొని ఇప్పుడు మనం మగ్గిన ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి.
చూసారుగా, ఇక్కడైతే ఉల్లిగడ్డ మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను కడిగి పెట్టుకున్న మెంతి కూర, తోటకూర అయితే వేసుకుంటున్నాను. ఒక్కసారి అయితే ఇలా కలుపుకోవాలి. దీనికి ఇలా ఆకుకూరలు చేసినప్పుడు ఏంటంటే మనం ఫస్టే ఉప్పు వేసుకోకూడదు. ఎందుకంటే మనకు ఆకుకూరలు ఎక్కువ అనిపిస్తుంది, మగ్గినాక కొంచెం అనిపిస్తుంది. అందువల్ల ఫస్టే ఉప్పు వేసుకుంటే ఏంటంటే మనకు అందాజ తెలియదు. ఇలా మగ్గిన తర్వాత ఉప్పు వేసుకుంటే మనకు ఎంత వేసుకోవాలనేది ఒక ఐడియా వస్తుంది. ఇలా మగ్గిన తర్వాత మీకు ఎంత ఉప్పు పడుతుంది అనుకుంటే అంత వేసుకోండి. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. ఒక చెంచా ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. ఇంకా ఇక్కడ నేనైతే పొట్టుతో కచ్చా పచ్చా దంచుకున్న వెల్లిపాయలు, ఇంకా ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకొని అంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడంత కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చివర్లో అయితే కొత్తిమీర వేసుకుందాం. ఇలా వేసుకొని కలుపుకొని దీన్ని ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని అయితే ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద ఉడకనిద్దాం. 10 నిమిషాలు అయిందండి మూత పెట్టి. ఇప్పుడు తీసి చూద్దాం. ఇలా దగ్గరికి అయితే అయ్యింది. ఇంకొంచెం ఫ్రై మన ఇష్టం, ఇలా కొంచెం మనకు అన్నం కలుపుకునేటట్టు ఉండాలంటే ఇలా ఉంచుకోవచ్చు. ఇంకొంచెం ఫ్రై చేయాలనుకుంటే ఇంకొక 5 నిమిషాలు మగ్గనిస్తే మనకు మొత్తం డ్రై అయిపోతుంది. ఇంకా ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా అని ఒకసారి టేస్ట్ చేస్తే మనకు అన్నీ కరెక్ట్గా ఉంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఇంకా నాకు ఇంకొంచెం డ్రైగా అవ్వాలి. ఇంకొక 5 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనిస్తాను.
ఒక 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారుగా, ఆయిల్ మొత్తం ఇలా ఫ్రై పైకి అయితే వచ్చేసింది, రెడీ అయ్యిందండి. ఈ తోటకూర మెంతికూర కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకు ఇవ్వడం కూడా ఇది హెల్త్కి చాలా మంచిది. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే అండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మెంతి కూర ఫ్రై అయితే రెడీ అయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe అండి.